Maha Shivratri ఈరోజు శివభక్తులంతా ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. అత్యంత సులువైన ఈ విధానం అనుసరిస్తే అరగంటలో పూజ పూర్తవుతుంది. ఫిబ్రవరి 15 ఆదివారం మహాశివరాత్రి. ఈరోజు ఇంట్లోనే భక్తి శ్రద్ధలతో పూజ చేయాలనుకుంటే అత్యంత సులభమైన ఈ విధానాన్ని అనుసరించవచ్చు. మీకున్న సమయాన్ని బట్టి 10 నిమిషాల నుంచి అరగంటలోపు పూర్తి చేయవచ్చు. ఇంకా ఎక్కువ సమయం పూజలో కూర్చోవాలన్నా ఇలా చేయొచ్చు. మహాశివరాత్రి పూజా విధానం శాస్త్రోక్తంగా పూర్తి చేసేందుకు మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి రోజు మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసం, జాగరణ, బిల్వార్చన, శివనామ స్మరణం అత్యంత ఫలాన్ని ఇస్తాయి. శివరాత్రి రోజు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు: సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. రోజంతా ఉపవాసం ఉండాలి. అనారోగ్యంతో ఉన్న గర్భిణీలు కూడా ఉపవాసం చేయాలనుకుంటే పళ్ళు తీసుకోవచ్చు. ఉప్పు, కారం ఉండే ఆహారాలు తీసుకోరాదు. రోజంతా ఉపవాసం, రాత్రంతా జాగరణ చేసి శివధ్యానంలో ఉండాలి. Om Namah Shivaya అనే పంచాక్షరి జపించాలి. మర్నాడు ఉదయం ఉపవాసం విరమించాలి. శివపూజ ఇంట్లోనే సులువుగా చేసుకునే విధానం. కావలసిన పూజా సామాగ్రి: శివలింగం లేదా Shivudu ఫోటో, బిల్వదళాలు అనగా మారెడు ఆకులు, పంచామృతాలు, పూలు, అక్షతలు, గంధం, కుంకుమ, దీపం, ధూపం, నైవేద్యం, పాలు, పళ్ళు, రుద్రాక్షమాల. పూజ ప్రారంభం. ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసి దీపం వెలిగించి గణపతి స్మరణ చేయండి. విఘ్నాలు లేకుండా ఉపవాసం, జాగరణ పూర్తి కావాలని నమస్కరించండి. మమోపాత్త సమస్త దురితాక్షయార్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మహాశివరాత్రి వ్రతం కరిష్యే అని సంకల్పం చెప్పండి. ధ్యానం. Shivudu ధ్యానించండి. శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం అని. అభిషేకం. Shivudu అభిషేక ప్రియుడు. శివలింగానికి పంచామృతాలతో, బిల్వదళాలతో అభిషేకం చేయండి. అభిషేకం చేస్తున్నంతసేపు Om Namah Shivaya మంత్రాన్ని జపించండి. బిల్వపత్రాలు 108 లేదా 111తో అర్చన చేయాలి. మహాశివరాత్రి పూజలో, శివ పూజలో అత్యంత ప్రధానం బిల్వదళాలు. షోడశోపచార పూజ పూర్తి చేయండి. ఆవాహనం. Shivudu ఆహ్వానించండి. ఆసనం, పాద్యం, ఆర్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఫలం, తాంబూలం, దక్షిణ సమర్పించండి. ప్రతి ఉపచారంలోనూ Om Namah Shivaya లేదా ఓం త్రయంబకం యజామహే జపించండి. బిల్వార్చన సమయంలో ప్రతి బిల్వాన్ని సమర్పిస్తూ బిల్వాష్టకం చదువుకోండి.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ బిల్వదళాన్ని అర్పించండి. మహాశివరాత్రి పూజలో ప్రధానంగా చదవాల్సిన మంత్రాలు: Om Namah Shivaya పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు లేదా 1008 సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. శ్రీరుద్రం పారాయణం చేస్తే ఇంకా మంచిది. మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ చేయండి. కాయేన వాచా మనసేంద్రియైర్వా స్తోత్రం చదవండి. పూజ పూర్తయిన తర్వాత క్షమాపణ స్తోత్రం చదివి ప్రసాదం తీసుకోండి. రాత్రంతా జాగరణ చేసి శివనామ స్మరణ చేయండి. ఇవన్నీ చేయలేం అనుకున్నవారు అభిషేకం, బిల్వార్చన, Om Namah Shivaya జపం, హారతి, నైవేద్యం సమర్పించి శివాలయానికి వెళ్ళి ముక్కంటిని దర్శించుకొని రండి. ప్రదోషకాలంలో శివాలయానికి వెళితే మరింత శుభం. మహాశివరాత్రి పూజ చేస్తే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పాపాలు తొలగి శివలోక ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో ఉంది. Om Namah Shivaya.